నమస్తే, welcome to PrajaChaithanyam. నేను మీ వరుణ్. జగన్ మరోసారి కోర్టుకు వెళ్ళబోతున్నారా అంటే అవుననే ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి, సమాధానాలు కూడా దానికి తగ్గట్టుగానే వస్తున్నాయి. నిజంగా మళ్ళీ ఎందుకు వెళ్తున్నారు? ఆల్రెడీ కూడా ప్రతిపక్ష హోదా కోసం జగన్మోహన్ రెడ్డి కోర్టు మెట్లెక్కినారు. సో తర్వాత మళ్ళీ ఇప్పుడు తన ఓటమికి కారణము ఈవీఎం ప్యాడ్లు అంటూ కూడా ఎప్పటి నుంచో ఓట్లు పోలింగ్ అయిన తర్వాత నుంచి కూడా ఏ రకమైన ఈ యొక్క ట్రోలింగ్స్, అదేవిధంగా ఈవీఎం సీఎం అంటూ కూడా అధికార పార్టీని, అదేవిధంగా ఏ రకంగా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందంటూ కూడా ఇప్పటికీ కూడా వైసీపీ నేతలు అదే ఉంది. సో దాన్ని బట్టి ఇప్పుడు కూడా ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ విడుదల చేసిన ఓట్ల ప్రకారం దాదాపు ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ అయిన ఓట్ల కంటే లెక్కించిన ఓట్లు 12.5% ఓట్లు ఎక్కువ వచ్చాయి అంటూ కూడా ఈ రకమైన విశ్లేషణ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రకమైన పోల్స్ను కూడా వాళ్ళైతే పబ్లిష్ చేశారు. దాదాపు కూడా దేశంలో ఏ ఏ రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఎంత మేర పోలింగ్ ఓట్లు, అదేవిధంగా వచ్చిన ఓట్లు, లెక్కింపు ఓట్లు వచ్చినాయో దాదాపు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉన్నట్లు తెలుస్తోంది, మహారాష్ట్ర మొదటి స్థానంలో ఉంది. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే ఈ రకమైన ఉద్దేశాన్ని ఉద్దేశించి కూడా ఈ యొక్క ఆస్పెక్ట్ని గమనించి జగన్మోహన్ రెడ్డి మళ్ళొకసారి ఓట్లు లెక్కింపు కోసమో లేదంటే ఇంకేదన్నా ఇతరత్ర ఈవీఎం మిషన్ మీద దేని మీదైనా మళ్ళీ హైకోర్టుకు వెళ్తారనేట్లు కూడా సమాధానాలు వినిపిస్తా ఉన్నాయి. సో దాదాపు కూడా అదే కానీ సక్రమంగా జరుగుంటే 7 ఎంపీ స్థానాలు మేము గెలుచుకున్న వాళ్ళం, మరో 7 ఎంపీలు ఇప్పుడు ఆ 4 మరో 7 ఎంపీ స్థానాలు మేము గెలుచుకున్న వాళ్ళం, దాదాపు కూడా 90 ఎమ్మెల్యే సీట్లు కూడా మాకే వచ్చాయి అంటూ కూడా ఈ రకంగా అయితే వాళ్ళు వైసీపీ వాళ్ళు లెక్కలేసుకుంటున్నట్లు కూడా తెలుస్తుంది. సో పూర్తి విశ్లేషణ వచ్చిన తర్వాత వీళ్ళు మళ్ళీ కోర్టుకు వెళ్తారా, కోర్టుకు వెళ్ళి ఏం చెప్తారో, అదేవిధంగా ఇటు సుప్రీంకోర్టుకు వెళ్తారా, ఓట్ ఫర్ డెమోక్రసీ ఇచ్చిన అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని 12.5% పోలింగ్కి అదేవిధంగా వచ్చిన లెక్కింపుకి ఆ తేడా వచ్చింది కాబట్టి దీని ప్రకారంగా ఏమన్నా వాళ్ళు వెళ్తారనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఆల్రెడీ కూడా ఇటు ప్రతిపక్ష హోదా కోసం జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు హైకోర్టులో పిటిషన్ వేశారు. దీని మీద మళ్ళీ వేస్తారా, ఏ విధంగా వెళ్ళబోతున్నారు, ఇటు కేంద్రానికి నివేదిక ఇస్తారా, రాష్ట్రపతికి నివేదిక ఇస్తారా? ఎందుకంటే రాష్ట్రపతి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన అవసరము దేశంలోనే మొట్టమొదటిగా ఎవరికైనా ఉందంటే అది రాష్ట్రపతికే. సో రాష్ట్రపతికి దీని మీద నివేదిక ఇస్తారా, ఓట్ ఫర్ డెమోక్రసీ వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం కూడా రాష్ట్రపతికి లెటర్ రాస్తారా, లేదంటే హైకోర్టుకి వెళ్తారా, లేదంటే సుప్రీంకోర్టుకి వెళ్తారా అనేది కూడా వైసీపీ నేతలు చర్చించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి విశ్లేషణ వచ్చిన తర్వాత పూర్తి గ్రాఫ్స్, అదేవిధంగా పూర్తి నివేదిక వీళ్ళ దగ్గరికి చేతిలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఓటమికి గల కారణాలు వెతుక్కొని ఈ యొక్క కారణాలే ముఖ్యమంటూ కూడా ఇప్పుడు వెళ్తున్నారా అనేది కూడా ఒక ఆలోచించాల్సిన ప్రశ్నగా కనిపిస్తుంది. ఒకవేళ వెళ్తే ఏ విధంగా పరిణామాలు ఉంటాయి, ఆ రిపోర్ట్ అనేది ఫేకా లేదంటే రియలా, ఆ సంస్థ ఎలా చేసింది, దీన్ని కూడా నివేదిక ర్యాండమ్గా చేసిందా లేదంటే ఏ విధంగా చేసిందా అనేది కూడా సర్వే ప్రకారం చేసిందా, ఏ విధంగా చేసిందా అనేది కూడా పూర్తి విశ్లేషణ వచ్చిన తర్వాత వీళ్ళు మళ్ళీ కోర్టుకు వెళ్తారనేది కూడా చూడాలి. సో చూద్దాం ఇక ఈ యొక్క ఒకవేళ అదేగా నిజమైతే 90% ఈ యొక్క సీట్లు గెలుచుకునే వాళ్ళు అన్నట్టు కూడా చెప్తున్నారు. 11 కాక ఇంకొక 90, అదేవిధంగా ఇప్పుడున్న 4 కాక ఇంకొక 7 స్థానాలు ఎంపీ స్థానాలు కూడా మేము గెలుచుకునే వాళ్ళం అంటూ కూడా వైసీపీ నేతలు చెప్తున్నారు. చూద్దాం మరి ఇక దీని మీద ఏమవుతుంది, ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మరి రెండు అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి PrajaChaithanyam. Stay with us.